హెల్తీ బొమ్మ ఇది.
హెల్దీ ఏముంది హెల్దీ దాంట్లో?
దాంట్లో మిల్క్,
ఇంకేముంది? బ్రోకలీ, మిల్క్తో బ్రోకలీనా?
Broccolis, strawberries, tomatoes, mangoes,
Tomatoes, broccoli, milk, mango,
mangoes, strawberry, watermelon,
strawberry, watermelon,
ఇంకా
చాలా.
No, it's
ఏంటి?
It's very
It's very healthy.
Hello అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. నిశాంత్ అయితే కిందికి వెళ్ళాడనమాట స్విమ్మింగ్ ప్రాక్టీస్ కోసము వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. అంటే పిల్లలు ఒకటే కాదు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చారనమాట. నేను వెళ్ళాలి అంటే దార్వి కూడా కంపల్సరీ వెళ్ళాలి. వెళ్తే తను ఇంకా వాటర్లో దిగాలి అంటుందన్నమాట. అందుకని నేనైతే వెళ్ళలేదు, ఇంకా వాళ్ళతో పంపించానమాట. ఈ వీడియోలో అయితే ఒక మంచి recipe అయితే ఉంది. ట్రై చేయగానే మంచి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అందరూ ట్రై చేయండి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
డాడీ ఎక్కడున్నాడు? డాడీ దగ్గర కాదు, మేనేజ్మెంట్ ఆఫీస్కి వెళ్తున్నాం. పద, పట్టుకో మమ్మీ ఫింగర్ పట్టుకో రా. కార్డు ఇప్పుడు అవసరం లే. ఇటుదా అమ్మకి ఇచ్చే. ఇంగ్లీషా?
కాల్చిస్తాయా?
అవి లేవు కదా, అన్నున్నాడు, అన్న చూసుకుంటాడు. ఇప్పుడు చూడు కాలుతోందా నిషు? ఉన్నాను చూపిస్తా, నీకు ఎట్లా చూపించేది? కనిపించదు. దిగాడు రా అట్లా. లేదు, నిశాంత్ మంచిగా చేస్తాడు.
అడుగుతున్నాడు.
నేహాంత్ ఇస్తున్నాడు. ఏ
ఇప్పుడు అప్పుడన్నా కొంచెం స్టార్టింగ్ లో ఉన్నప్పుడు కొంచెం వచ్చింది.
ఇది ఇంకా డెప్త్ ఉంటుందేమో కదా పూలు.
ఇప్పుడు ఇంకా రివర్స్ ఉంటుంది బటర్ఫ్లై వెనకలు పడిపోయి పాపం జాయిన్ చేయించాను.
ఎక్కువ డెప్త్ ఉంటుంది కదా ఇంకా ఎక్కువ ఈ పూల. ఏడు వాడు కనిపించాడు.
వాడు తక్కువ.
నిషు చూడు భలే స్విమ్ చేస్తున్నాడు. ఏమండి?
ఎందుకది?
ఇది
ఏ?
It's 80 attitude, Mama.
ఏంటి?
80 this is
ఏం మాట్లాడుతున్నావు?
80 ఉంటారు. 80 బొమ్మ ఇది.
హెల్దీ? ఏముంది హెల్దీ దాంట్లో?
దాంట్లో మిల్క్,
మ్హూ.
ఇంకా అంతే కదా.
ఇంకేముంది?
broccoli, broccoli,
ఆ? broccoli? మిల్క్తో బ్రోకలీనా?
no broccoli,
strawberry అనొచ్చు, బ్రోకలీస్ ఏంటి?
broccoli, strawberries, tomatoes, mangoes,
ఆ. ఆ. Tomatoes, broccoli, milk, mango,
mango, strawberry, not lemon,
strawberry, watermelon,
ఇంకా
చాలా.
No, it's not 80, Mama. Good.
ఏంటి?
It's very easy.
It's very healthy. ఏంటి? టొమాటో, బ్రోకలీ, ఇంకేం వేసావు?
Strawberry.
Mangoes, strawberry, blueberry, chips, strawberry.
Mango, watermelon, blueberries, grapes, అవన్నీ కలిపి. ఛీ. నువ్వు తాగు, నువ్వు తాగు. It's very healthy, right?
No,
అన్నకి తాగించు, అన్నకి.
no.
Yeah, ఇదిగో నేను మిల్క్ వేసి
తాగేస్తా. Okay, thank you.
బాగలేదు కదా.
Super yummy taste. అందరికీ చెప్దామా మీరు కూడా ట్రై చేయండి అని చెప్పేసి? చెప్పు, అందరూ ట్రై చేయండి ఇంట్లో అని చెప్పు.
అగో, నేను అగో అన్న ఇంట్లో సాయి చేయాలి.
అందరూ ఇంట్లో ట్రై చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వస్తారు.
అదిగో అదిగో.
ఎందుకు?
ఇది కదా.
It's very healthy కదా.
ఇది కదా కదా కదా.
బాగే ఉంది.
కదా కదా.
It's good.
Okay,
It's yummy.
Yummy. హాట్గా ఉందా? ఆహా.
ఏది వేసుకో అంటే శుభ శుభ ఇది
మ్మ్. నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
మిల్క్.
మిల్కా?
Milk food.
కర్రీలో ఏం కర్రీ అంటే ఎక్కువ ఇష్టం నీకు?
పెద్దగా ఇష్టం. పెద్దగా కానీ
పెద్ద కర్రీ ఏంటే? ఏ? చిన్న కర్రీ, పెద్ద కర్రీ ఏంటి? ఏం కర్రీ అంటే ఇష్టం నీకు? చికెన్ ఇష్టమా, ఫిష్ ఇష్టమా, ఎగ్ ఇష్టమా, పప్పు ఇష్టమా?
ఫిష్ ఇష్టం.
ఫిష్ ఇష్టమా?
అక్కి ఇష్టం.
ఎగ్ ఇష్టం, ఫిష్ ఇష్టం, పప్పు?
ఓకే.
కావాలి పప్పు.
పప్పు కూడా కావాలా?
చికెన్ కావాలి.
వద్దు, దార్వికి ఫిష్ ఎగ్ అంటే ఇష్టం, చికెన్ వద్దు.
చికెన్ ఫ్రై
చికెన్ ఫ్రై
కావాలంట.
కావాలా?
చికెన్.
చికెన్ వద్దు.
Mutton.
Mutton.
No, fish.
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 అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? చల్లగా అయిపోయిందా?
చల్లగా అయిపోయింది.
ఏ దాన్ని నోట్లో తీయవే, ఛీ. ఏ
అయిపోయింది, నేను తింటా. అయిపోయింది. మూతి తోడుకోండి.
పద, ఫుడ్ తిందు పద. వాష్ చేసుకుంటున్నావా?
నేను
అమ్మా చిట్టి తల్లి, అమ్మో మిర్రర్లో చూసుకుంటూ
అయిపోయింది. Good boy.
అన్నం తినవా?
చూడు.
అన్నం.
అన్న అన్న
బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్.
ఏయ్ ఏ ఉంది, ఎందుకు ఆ బ్యాగ్స్ అన్ని కింద వేస్తున్నావు? ఎక్కడికి?
ఇది స్కూల్ ముద్దగా ఉన్నావమ్మా.
ముద్దుగా ఉన్నాను. ఎవరు నేర్పించారు నీకు అది?
డాడీ.
డాడీ నేర్పించాడా? డార్విన్ అంటాడు కదా డాడీ, ముద్దుగా ఉన్నావు డార్వీ పాప అని. హెయిర్ అంతా పోద్ది, తీవే, హెయిర్ అట్లా తీయకూడదు.
అమ్మా.
నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు దార్వి. వెయిట్ అమ్మా, చీ బెడ్ మీద అంతా పడతాయి నాన్న. Hello,
Hello.
good night. Good night. చెయ్యి.
అమ్మా అమ్మా ఇయ్యాల అమ్మి అమ్మ మమ్మీ తీసుకోవాలా?
ఓ జుట్టు అంతా పోద్ది నాన్న.
అమ్మా ఏం కాదు.
ఏం కాదా? నువ్వు జుట్టు పోతే ఏం చేస్తావు మళ్ళీ?
నేను హెల్ప్ చేస్తా.
ఇది దేంట్లో హెల్ప్ చేస్తావు?
శబ శబ off you off you off you.
హౌస్లోనా? జుట్టు మమ్మీ అంతా ఊడిపోతే మళ్ళీ ఎలాగ నాన్న? మమ్మీ జుట్టు అంతా పోతే
No peace.
పోదా?
నేను
అలా షాంపూ చేస్తావా? ఓకే. ఆయిల్ ఉంది, అంత ఆయిల్ నీ చేతికి అంటుకుంటుంది. ఆయిల్ అంతా పెట్టుకుంది కదా మమ్మ, ఆయిల్ అంతా అంటుకుంటుంది నాన్న నీకు. ఆకి ఎట్లా వే దువ్వేది?
ఓకే.
ఇంత సున్నితంగా దువ్వుతావు.
అమ్మ, ఇది బాలా?
అబ్బో.
What is that? అయ్యో అమ్మ చేసు నీకు.
చూడు, హెయిర్ అంతా వచ్చేస్తుంది.
ఓకే. షాంపూ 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 షాంపూ
షాంపూ షాంపూ చేస్తావా?
షాంపూ. షాంపూ.
ఇంకా చాలమ్మా.
Shampoo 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 shampoo.
చూడు ఎంత పొడవుందో నీకు. అమ్మ, ఇంకా చాలే తల్లి, జుట్టు అంతా పోతుంది. ఇంకా చాలు బేబీ, అబ్బా. ఇంకా చాలు. ఔచ్. ఇంకా చాలుది, ఇంకా చాలుది. నేను ఏదో ఆయిల్ పెట్టుకుని జడ వేసుకుందామంటే వచ్చింది. నీ జడనా అది? నీ జడనా మమ్మీ జడనా? నీ జడ లాంగ్ లాంగ్. ఔచ్.
నొప్పిగా అవసరం పోతాయి.
పోతుంది ఇంకది.